ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలో ఆరవ ఆదివారం. దేవుడు ఎంత కరుణామయుడో, ఎంత దయాపూరితుడో ఈరోజు మనం తెలుసుకుంటూ ఉన్నాం. పాత నిబంధనలో క్రీస్తు జీవించినటువంటి రోజుల్లో కుష్ఠరోగము అత్యంత భయంకరమైనటువంటి రోగం. దానికి మందే లేదు. ఒక్కసారి కుష్ఠరోగం వచ్చిందంటే ఇక మరణమే శరణం. మరి ఈ కుష్ఠరోగము మనిషిని వికృతినిగా చేసేస్తుంది. అవయవాలు వికృతమైపోతాయి. కాళ్ళు, చేతులు, ముఖం, శరీరం అంతా కూడా దాని ప్రభావం వలన ఆ సుందర రూపం కోల్పోయి వికృతంగా తయారవుతారు. మరి ఆ రోజుల్లో ఇది ఎంత భయంకరమైనటువంటి ఒక వ్యాధి అంటే శారీరకమైన బాధ. రెండవది, ఇటువంటి వ్యాధితో బాధపడుతున్నటువంటి వారిని ఏం చేయాలన్నది, ఎలా ఉండాలన్నది మనం మొదటి పట్టణంలో చూసాం ఆ నియమాలు. ఇతను తీసుకెళ్ళి ఇంటి నుంచి దూరంగా ఎక్కడో ఊరు బయట ఎక్కడో చిన్న గుడిసె లాంటిదో లేదా గుడారం లాంటిదో తీసుకొని అక్కడ ఉండాలి. కుటుంబానికి దూరంగా, ఆప్తులకు ఆత్మీయులకు దూరంగా, ముట్టుకోవడం మాత్రం కాదు, కంటికి కూడా కనిపించినంత దూరంగా. ఇక సంఘం నుండి వెలివేత, ఇక అన్ని విధాలుగా బాధ వ్యధతో నిండిపోయేటువంటి జీవితం. వాళ్ళ ముఖం వాళ్ళే చూసుకోలేరు, వాళ్ళ అవయవాలు ఏమి ఉండవు. మరి ఇటువంటి వారు నడిచేటప్పుడు ఒక గంట కొట్టుకుంటూ నడవాలట. అమ్మ గంట వినబడగానే అమ్మో ఎవడో కుష్ఠరోగం వస్తున్నాడు. అంతేకాదు, వాళ్ళు చెయ్యిని మూతి దగ్గర అడ్డుకు పెట్టుకొని అశుద్ధుడను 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 అని చెప్పాలి. అందరికీ వినబడాలి గట్టిగా. వెంటనే ప్రజలందరూ దూరంగా జరిగిపోతారు. ఇంత ఘోరమైన నేను అశుద్ధుడను, నన్ను దూరంగా వెళ్ళిపోండి అని ఎవరు చెప్తారు? అంతకంటే శిక్ష ఏమైనా ఉందా? నేను అశుద్ధుడని చెప్పుకోవడం.
అంతకంటే పెద్ద శిక్ష ఏమైనా ఉందా? మరి అటువంటి దీనమైన స్థితిలో వారు ఉంటూ ఉండేవారు. నిజానికి పాపం చేస్తే దేవుడిచ్చేటువంటి అతిపెద్ద శిక్ష కుష్ఠరోగము అని భావించినటువంటి వారు. మన బైబిల్లో కొన్ని సందర్భాలు చూస్తాం. ఉదాహరణకి సంఖ్యాకాండం సంఖ్యాకాండం చూడండి, పన్నెండవ అధ్యాయం. పన్నెండవ అధ్యాయంలో మిరియాముకి దేవుడు శిక్షిస్తున్నాడు. మిరియాముని దేవుడు కుష్ఠరోగంతో శిక్షిస్తున్నాడు. కారణం ఏమిటి? ఆ మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి ఆడుట వలన మిర్యాము అహరోనులు అతనిని విమర్శించిరి. ఏమి ప్రభు మోషే ముఖముననే మాట్లాడినా మా వలన మా మా వలన మాట్లాడలేదా? సరే, ఇక్కడ విషయం ఏమిటంటే, ఏ ప్రభు మోషేతోనే మాట్లాడతాడా ముఖాముఖిగా, మాతో మాట్లాడ్డా? మీ అంత కొనగ కొరగాని వారమా? అతని గొప్పతనం ఏంటి? మోషేనే ముఖాముఖిగా మాట్లాడతాడా అని విమర్శించారు. ప్ర ప్రభువు వారి గొనుగుడు వినెను. భూమి మీద సంచరించు నరులందరిలో మోషే మహావినయవంతుడు. కాబట్టి అటువంటి దైవ సేవకుణ్ణి విమర్శించినందుకు ఏం జరిగింది? ప్రభు తలవని తలంపుగా మోషే అహరోను మిర్యాములతో మాట్లాడెను. ఆ ముగ్గురిని సాన్నిధ్యం కూడా రమ్మని పిలిచెను అని చెప్పి ఆ అహరోను మిర్యాములు పిలువగా వారు ముందటికి వచ్చిరి. ప్రభు వారితో, మీరు నా పలుకులు ఆలింపుడు, మీలో ఎవరైనాను ప్రవక్తలు ఉన్నచో నేను వారికి దర్శనములందు కనిపింతును, కలలో వారితో మాట్లాడుదును అని చెప్తూ పదవ అధ్యాయం చూడండి, పదవ వచనం తొమ్మిది పది. అంతటా ప్రభు అదృశ్యుడయ్యను చెప్పిన తర్వాత అదృశ్యుడయ్యాడు. ఇట్టి నా సేవకుడు ఆయన నా రూపమును నిమ్మళించి చూచెను. ఇట్టి నా సేవకుడు మోషేకు వ్యతిరేకంగా మాట్లాడుటకు మీరేలా భయపడరైతిరి అని ఉగ్రుడైపోయాడట. ఉగ్రుడైపోయాడట. దేవుడు ఒకరిని సేవకుడుగా ఎన్నుకుంటే, తన సందేశం అందిస్తే అతనికి తెలియదా? మరి అటువంటి దైవ సేవకుల్ని, దేవుని యొక్క యాజకుల్ని విమర్శించేటువంటి వారు ఎవరో కాదు, సొంత అన్నదమ్ములే వాళ్ళు.
ఏం చేశాడు? ఉగ్రుడైపోయాడు. అంతేకాదు ఏం చేశాడు? అటుపిమ్మట మేఘ గుడారం మీదకి నుండి లేచిపోగానే అదిగో మిర్యాము శరీరము మంచు వలె తెల్లగానయ్యను, ఆమె కుష్ఠరోగి అయ్యెను. అహరోను మిర్యాము వైపు చూడగా ఆమెకు కుష్ఠ కుష్ఠవ్యాధి సోకి ఉండెను. వాడు ఈ విధంగా మరొక సందర్భంలో ఉజ్జియా అనేటువంటి రాజుకు కూడా ఆ కుష్ఠరోగం వచ్చింది. నామానికి కుష్ఠరోగం వచ్చింది. ఈ విధంగా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని కాదు, అది ఒక శాపంగా భావించినటువంటి విధానం అన్నమాట. మరి అటువంటి వారి పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో కూడా మనకు తెలుసు. ఇటువంటి ఒక కుష్ఠరోగిని ఈరోజు ప్రభువు స్వస్థపరుస్తూ ఉన్నాడు. ఈనాటి సువార్త పట్టణంలో మార్కు సువార్త ఒకటవ అధ్యాయము నలభై నుండి నలభై ఐదు వచనాల్లో ఏమంటున్నాడు? మోకరించాడు, ప్రభు ఎదుట మోకరించాడు. ఎంత ధైర్యం చేశాడు చూడండి. ఎందుకంటే కుష్ఠరోగులు అన్నవారు దూరంగా ఉండాలి, కానీ ధైర్యం చేసి మనుషుల మధ్యకు వస్తున్నాడు. యేసు ఒంటరిగా వెళ్ళడం లేదు. యేసు వెంబడి అనేక మంది జనసమూహము అతను తాకాలని, అతను ఎలా ఏదో విధంగా అతని దగ్గర నుంచి శక్తిని పొందాలని, మేలు పొందాలని, స్వస్థత పొందాలని ఆ ప్రభువు మీద ఎగబడుతూ ఉన్నారు. అటువంటి జన సమూహంలోనికి ధైర్యం చేసి వచ్చేసాడు. వచ్చి మోకాళ్ళ మీద పడి చూడండి ఏమంటున్నాడు, నీకు ఇష్టమగుచో నన్ను స్వస్థపరుపగలవు అని ప్రాధేయపడ్డాడు. చూడండి ఎంత దయనీయమైన ప్రార్థన, విశ్వాసంతో కూడినటువంటి ప్రార్థన. నీవు చేయగలవు, నేను నమ్ముతున్నాను, కానీ నీకు నీకు ఇష్టమా ఈ కుష్ఠరోగిని చూసి బాగుప బాగుపరచాలనేటువంటి నా నా మీద ఏమైనా పొరపాటున ఏమైనా దయ ఉంటే దయచేసి నన్ను స్వస్థపరచు. ప్రాధేయపడుతున్నాడు. నీవు చేయగలవని నమ్ముతున్నాను, నువ్వు చేయగలవు, ఆ శక్తి నీకుంది, నువ్వు దైవ కుమారుడు, కానీ నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు. ఎంత వినయంతో కూడినటువంటి ప్రార్థన. ఆశలన్నీ అడుగంటిపోయాయి, కుటుంబం నుండి వెలివేయబడ్డాడు, సంఘం వెలివేసేసింది, దీని నుంచి నేను బయటపడాలి, నువ్వు ఒక్కడవే చేయగలవు, నేను నమ్ముతున్నాను, అయితే నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు. ప్రభు కనికరించాడు. చూడండి అదే మాట అక్కడ చూస్తున్నాము. జాలిపడి చెయ్యి చాచి తాకి నాకు ఇష్టమే శుద్ధి పొందుమనను. చూడండి అతని దయనీయమైన అతని దయనీయమైనటువంటి పరిస్థితి ప్రభువుని మనసును కరిగించేసి. మన దేవుడు కదిలిపోయే దేవుడు, కరిగిపోయే దేవుడు. మానవ కష్టాన్ని చూసి కదిలిపోయి కరిగిపోయే దేవుడు. నాకు ఇష్టమే అని ఏం చేశాడు? తాకాడు. తాకడం అన్నది అసాధ్యం, ఎవరు ఊహించలేనటువంటి విషయం అది. అతను ముట్టుకోవడమే చాలా దూరంగా వెళ్ళిపోయే మనుషులు అందరూ చూస్తున్నప్పుడు యేసుప్రభు అతను తాకుతున్నాడు. తాకి నాకు ఇష్టమే, స్వ శుద్ధి పొందుమన్నాడు. వెంటనే అతని కుష్ఠరోగము తొలగిపోయిన అతను శుద్ధుడయ్యను. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క కరుణా కటాక్షము ఎంత గొప్పదో మనం అక్కడ చూస్తున్నాం. శుద్ధి పొందాడు, సంపూర్ణ ఆరోగ్యం పొందాడు. అయితే ప్రభు చెప్పినటువంటి మరొక విషయం ఇక్కడ మనం చూద్దాం. ఈ విషయమును నువ్వు ఎవరితోనూ చెప్పవద్దు, నువ్వు అర్చకుని దగ్గరికి వెళ్ళి కనిపించు, నీ స్వస్థతకు నిదర్శనంగా మోషే ఆజ్ఞానుసారము కానుకలు చెల్లించు. రెండు విషయాలు, నువ్వు ఎవరితోనూ ఈ విషయాన్ని చెప్పొద్దు. ఎందుకు? మార్కు సువార్తలో మనం ఎక్కువ చూస్తాం. ఏకాంతముగా వెళ్ళిపోయాడు, ప్రజల మధ్య నుండి తప్పించుకొని వెళ్ళి తప్పుకొని వెళ్ళిపోయాడు. అద్భుతాలు జరిగిన తర్వాత ఎవరితో చెప్పొద్దు అంటున్నాడు. దీని కారణం ఏంటి? ఎందుకు? యేసు ఈ లోకానికి వచ్చింది శారీరకమైనటువంటి ఉపకారాలు చేయడానికి మాత్రమే కాదు. చాలామంది అతన్ని ఒక పొలిటికల్ లీడర్ లాగా, ఒక అద్భుతాలు చేసేటువంటి, మేలు చేసేటువంటి ఒక మనిషిలాగా చూస్తున్నారు. ఏయో పొందేయాలి, ఏదో మేలులు పొందాలి, శారీరకమైనటువంటి మేలులు, కడుపు నిండిపోవాలి. అతను అద్భుతాలు చేస్తున్నాడు, ఐదు రొట్టెలతో రెండు చేపలతో అద్భుతంగా రొట్టెలు వచ్చి అందరికీ కడుపు నిండా భోజనం పెట్టాడు. ఇదిగో ఆకలి తీర్చేవాడు, ఏ జ్వరం నయం చేసేవాడు, చిన్న చిన్న వ్యాధుల్ని నయం చేసేవాడు, అది ఇస్తున్నాడు కాబట్టి అతని దగ్గర పరిగెత్తుకొని వస్తున్నారు చాలామంది. కానీ యేసు ఎందుకు వచ్చాడు? ఈ కష్టాలకు, కన్నీళ్లకు, మరణానికి, వ్యాధికి మూలమైనటువంటి ఆ పాపము నుండి మనిషిని విడుదల చేయడానికి, పాపానికి బానిసైపోయినటువంటి మనిషి, సాతానుకు బందీ అయిపోయినటువంటి మనిషిని విడుదల చేయడానికి వచ్చాడు.
అది ఎవరు చూడడం లేదు. ఏదో మేళ్ళు, భోజనం చిన్నది. So the root cause of all this evil, all this suffering, ఈ కష్టానికి బాధలకు కారణమైనటువంటి ఆ పాపము నుండి విడుదలనివ్వడానికి వచ్చాడు. అది ఎప్పుడు జరుగుతుంది? సిలువ మీద జరుగుతుంది. అది ఎవరో చూడడం లేదు, ఎవరు అంగీకరించడం లేదు. మనం చూస్తాము మార్కు సువార్తలోనే యేసు ప్రభు అడుగుతున్నాడు, నేను ఎవరినని మీరు భావిస్తున్నారు? ఈ ప్రశ్న రావడానికి కారణం ఇవన్నీ. నేను ఎవరినని అనుకుంటున్నారు? నిన్ను అలా నన్ను ఎలా అర్థం చేసుకుంటున్నారు మీరు? అందుగురించి ఆ ప్రశ్న తన శిష్యుల్ని అడుగుతున్నారు. ప్రియమైన సహోదరులారా, పాపము నుండి, పాపపు సంకెళ్ల నుండి మాకు విడుదలను ఇవ్వడానికి యేసు వచ్చాడు. ఆ విషయం సరిగా అర్థం కావడం లేదు కాబట్టి ఇలాంటి మేలు చేస్తున్నాడని తెలిస్తే ఇంకా దానికోసం వస్తారు ప్రజలు. కాబట్టి ఎవరితో చెప్పొద్దు, నువ్వు వెళ్ళి ధర్మశాస్త్రం చెప్పినట్లుగా నువ్వు విడుదల పొందావు, శారీరకమైన కుష్ఠరోగం అనేటువంటి ఆ సంకెళ్ల నుండి, ఆ బందిఖానా నుండి విడుదల పొందావు, దేవుని కృతజ్ఞత తెలియజేసుకో, మోషే ఆచార ప్రకారంగా నువ్వు వెళ్ళి కానుకలు ఇయ్యి అని అన్నాడు. ప్రియమైన సహోదరులారా, మరి ఇదిగో యేసు నేను ఏ విధంగా అర్థం చేసుకున్నాను, యేసు నుండి నేను ఏం కోరి అతని సన్నిధికి వస్తున్నాను? ఈరోజు శారీరకమైన మేలుతోనే సరిపెట్టేసుకుంటున్నానా? ఇదిగో నా కుటుంబంలో ఈ కష్టం ఉంది, ఇదిగో అమ్మాయి ఇలా ఉంది, అబ్బాయి ఇలా ఉన్నాడు, కుటుంబం ఈ సమస్య ఉంది, ఈ ఆర్థిక సమస్య ఉంది. నిజమే, దేవుడు కనికరించే దేవుడే. మన కష్టాన్ని చూసి, కళ్యాణాన్ని చూసి అలా ఉండిపోయే దేవుడు కాదు. కానీ దానికి మించి నేను రక్షణ భాగ్యాన్ని కోరి ఆ ప్రభు సన్నిధికి వస్తున్నానా? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, ఏం కోరి నేను దేవుని సన్నిధికి వస్తున్నాను? ఇక మరొకటి, కృతజ్ఞతలు తెలియజేసుకో అన్నాడు. కృతజ్ఞతలు, దేవుని సన్నిధిలో నువ్వు పొందిన మేలులకు కృతజ్ఞత తెలియజేసుకో, కానుకలు సమర్పించు అంటున్నాడు. మరి నేను దేవుని సన్నిధిలోకి వచ్చి నేను పొందిన మేలు కృతజ్ఞత తెలియజేస్తున్నానా? ఇచ్చేవాడు ఉంటే చచ్చేవాడు కూడా లేచి వస్తాడట. సామెత, ఇచ్చేవాడు ఉంటే చచ్చేవాడు కూడా లేచి వస్తాడట. ఏదో ఇస్తున్నారట ఇక్కడ, ఎవరండి ఇస్తున్నారు? దేవుడు ఇస్తూనే ఉంటాడు. అయితే నేను కృతజ్ఞత తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నానా? దేవుని యొక్క బలమైన హస్తము నడిపింపుని నేను గుర్తించి కృతజ్ఞతాభావంతో దేవుని సన్నిధికి వచ్చి నా అర్పణలను, నా కానుకలు పొందిన మేలుకు దేవునికి అర్పణలు కానుకలు ఇచ్చాడు, కృతజ్ఞత తెలియజేశాడు. మరి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి ఈరోజు కుష్ఠరోగం చాలా వరకు కనిపించదు, అక్కడక్కడ ఉండొచ్చేమో కానీ దానికి మించినటువంటి రోగాలు మనిషిని, రుగ్మతలు మనిషిని విచ్ఛిన్నం చేస్తున్నాయి. ఒక రోగము, ఒక కుష్ఠరోగము, శారీరకమైన రోగము మనిషిని మనుషుల నుంచి, కుటుంబం నుంచి, సమాజం నుంచి దూరం చేస్తే, ఈరోజు మనంతట మనం మన మనస్తత్వం అనేటువంటి, మన ఆలోచన ధోరణి అనేటువంటి కుష్ఠరోగంతో ఆధునిక మానవుడు బాధలు పడుతున్నాడు. ఒకరినొకరు దూరం చేసుకుంటున్నారు. స్వార్థం, అసూయ, మత మౌఢ్యం. నేను చెప్పిందే కరెక్ట్, నేను నమ్మేదే కరెక్ట్, మిగతా అన్నీ కూడా అబద్ధాలు, అసత్యాలు. కాబట్టి నేను నమ్మని దాన్ని నువ్వు నమ్మడం లేదు కాబట్టి నువ్వు నీకు దూరం అయిపోతావు, దూరం చేసుకో. నన్ను ఎవరు గౌరవించడం లేదు, నా మాట చెల్లడం లేదు కాబట్టి దూరం చేసుకో. ఇక తారతమ్యాలు సంఘంలో, కులతత్వాలు, వర్గతత్వాలు, మరి ధనికులు పేదలు, రకరకాలైనటువంటి విధానాల వలన ఒకరి నుంచి ఒకరు దూరం అయిపోతున్నాం. ఇది the modern leprosy, ఆధునిక కుష్ఠరోగం. ఒకరితో ఒకరు దూరం అయిపోతున్నాం, దూరం చేసుకుంటున్నాం. మరి ఈరోజు ప్రభువు ప్రశ్నిస్తున్నాడు, విడుదలనివ్వడానికి వచ్చాడు, స్వస్థతనివ్వడానికి వచ్చాడు. కేవలం శారీరకమైనది మాత్రం కాదు, మన మానసికమైనటువంటి ఆలోచన సరళిలో స్వస్థత, purifying and healing our mind, not merely the body. నా ఆలోచన సరళి సరిగ్గా లేదు ఈరోజు, మనిషి యొక్క ఆలోచన సరిగ్గా లేదు. ఎందుకు ఈ యుద్ధాలు, ఎందుకు ఈ ఘర్షణలు, ఎందుకు ఈ మారణ హోమం, అవినీతి ఎందుకు? అవినీతి ఎందుకు? ప్రేమ లేకపోవడమే. అవినీతి అంటే ఏంటి? ప్రేమ లేకపోవడమే. నువ్వు అవతల వాడిని ప్రేమిస్తే నువ్వు న్యాయబద్ధంగా ఉంటావు, నీతిగా ఉంటావు. వాడిని కళ్ళు కప్పి మోసం చేసి ప్రేమ లేమి. పునీత మదర్ తెరేసమ్మ గారు చెప్తారు, ఆధునిక ప్రపంచాన్ని పట్టి పీడించేటువంటి అతిపెద్ద రోగము, కుష్ఠరోగము, వ్యాధి ఏంటంటే ప్రేమ లేకపోవడం, పట్టించుకోకపోవడం.
ఖాతరు లేకపోవడం. తోటివాణ్ణి ఇదిగో కనికరించి, ప్రభు కనికరించాడు, జాలిపడ్డాడు, చెయ్యగలిగిన మేలు చేశాడు, స్వస్థతనివ్వగలడు కాబట్టి చేయగలిగిన మేలు చేశాడు. మరి ఈరోజు ఆధునిక ప్రపంచాన్ని పట్టి పీడించేది ఈ నాన్ కన్సర్న్, నో కేర్, ప్రేమ లేమి. ఈ వ్యాధితో బాధపడుతున్నాడు మనిషి ఈరోజు. నేను నేను బాగుంటే చాలు, ఆ తల్లిదండ్రులు చెప్పిన మాట మనం వినం. నేను నా సుఖాలు, నా సౌకర్యాలు, నా విలాసాలు, నా సంపాదన, నా ఇష్టం. మరి భర్త కుటుంబ బాధ్యతను విడిచిపెట్టేసి తాను చెప్పినట్టుగా అందరూ చేసుకోవాలి, తాను చేసింది కరెక్ట్ అనుకునేటువంటి పద్ధతి ఉంటే ఆ కుటుంబము ఏం తింటుంది, ఎలా ఉంటుంది? ఈ స్వార్థము, అసూయ, అసూయ అనే కుష్ఠరోగం. అసూయ వల్ల కుష్ఠరోగం వచ్చింది ఎవరికి? మిరియం. మిరియంకి ఎందుకు కుష్ఠరోగం వచ్చాడు? కుష్ఠరోగ రోగాన్ని దేవుడు ఒక ఒక శిక్షగా ఎందుకు ఇచ్చాడు? అసూయపడ్డారు. ఏ అతనికే కానీ మా మాతో దేవుడు మాట్లాడ్డా ఏటో అతని గొప్పతనం. అతని గొప్పతనం ఏమిటో దేవుడికి తెలుసు. ఎంత వినయవంతుడో దేవునికి తెలుసు. ఎంత త్యాగం చేశాడో తన జీవితాన్ని దేవుడికి తెలుసు. ఎన్నెన్ని బాధలు అనుభవించాడు. ఇటు ప్రజలం ఇటు దేవుడు నలిగిపోయాడు నలిగిపోయాడు. దేవుడు చెప్పమంటాడు, చెప్తే వీళ్ళు కోప్పడతారు, మళ్ళా తిరిగి వీళ్ళే క్షమించమని దేవుని ప్రార్థించండి, మళ్ళా దేవుని ముందుకెళ్ళి ఇదిగో క్షమించండి. The mediator between God and people of Israel. ఎంత ధైర్యం చేశాడు, ఎంత త్యాగం చేశాడు, ఎన్నెన్ని శ్రమలు అనుభవించాడు. అయితే ఎంత చేసినటువంటి ఆ మోషేని దేవుడు వాగ్దాన భూమిలో కాలు పెట్టనివ్వలేదు, అడుగు పెట్టలేదు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, అసూయ అసూయ ఈర్ష్యభావం ఇదిగో మనలో ఉండే ఒక రకమైన కుష్ఠరోగం. మనకు విడుదల కావాలి ఈరోజు. అయితే నేను దేవుని సన్నిధిలో ఉన్నాను. ఏ కుష్ఠరోగం, ఎటువంటి కుష్ఠరోగము నుండి నాకు విడుదల కావాలి? ఎటువంటి రోగము నన్ను ఈరోజు నన్ను నన్నుగా దేవుని సన్నిధిలో ఉండకుండా చేస్తుంది? దేవుని ముందు కల తలెత్తుకునేలాగా చేయడం లేదు. దేవుని దగ్గరికి రావడానికి, నా తోటి వారి దగ్గరికి వెళ్ళడానికి నాకు అడ్డంకిగా మధ్యలో ఉంది. మనం ప్రశ్నించుకోవాలి. ఆ కుష్ఠరోగు వలె, ప్రభువా, దావీదు కుమారా, ఇదిగో ప్రభు, నీకిష్టమగుచో నన్ను స్వస్థపరచు. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల ప్రభువా, కృపగల సర్వేశ్వర, నీ రూపంలో నీ పోలికలో మమ్మ సృష్టించావు. పాపం చేసి ఆ రూపాన్ని మేము కోల్పోతున్నాం. ఆదాము అవ్వల దగ్గర నుండి నేటి వరకు పాపం చేసిన ప్రతిసారి దేవుని బిడ్డల ఔన్నత్యాన్ని మేము కోల్పోతూ కింద పడిపోతున్నాం ప్రభువా. ప్రేమించి ప్రాణం పెట్టినటువంటి ప్రభువు మమ్మలను శారీరకమైనటువంటి బాధల నుండి మాత్రమే కాదు, మమ్మ పట్టి పీడించేటువంటి ఆ శాశ్వత శత్రువు సాతాను పాపపు సంకెళ్ల నుండి విడుదల చేయడానికే మా కోసం సిలువలో వేలాడుతూ ఉన్నాడు. ప్రభువా, ఎంత కరుణామయుడవు, ఎంత జాలిగల ప్రభువు నీవు. మా దీనస్థితిని చూసి ఈ లోకానికి నీ కుమారుని పంపించిన దేవా, నీకు వందనాలు. ఈరోజు ఆ కుష్ఠ రోగి వలె మేము సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. నీకిష్టమైతే మమ్ము స్వస్థపరచండి, మా ఇష్టం కాదు ప్రభువా. అనేక సందర్భాల్లో మా ఇష్టమైనటువంటి వాటిని నీవు చెయ్యాలని మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ నీకు ఏది ఇష్టమో మాకు తెలియదు. నీ ఇష్టాన్ని తెలుసుకునే ప్రయత్నం చెయ్యం. మాకు ఏది ఇష్టమో కాదు, ఏది శ్రేయస్కరమో అది నీవు ఇస్తావు. ఆ విషయాన్ని మేము గుర్తించలేకపోతున్నాం ప్రభువా. నీకు ఇష్టమైతే ప్రభువా మమ్ము బాగు చేయండి. నీకు ఇష్టమైతే ప్రభువా మమ్ము స్వస్థపరచండి. మా యొక్క బలహీనతల నుండి మమ్మల్ని నీ నుండి దూరం చేసే ప్రతి పాపపు ఆలోచన, తలంపు పని నుండి, మా తోటి వారి నుండి దూరం చేసే ప్రతి బలహీనత నుండి మాకు స్వస్థతను ప్రసాదించండి ప్రభు. వ్యక్తిగతంగా, రహస్యంగా మాకు మాత్రమే తెలిసిన బలహీనతలు ఉన్నాయి ప్రభువా. వాటి నుండి బయటపడాలనే ప్రయత్నం చేస్తున్నా చేయి బయటికి రాలేకపోతున్నాం ప్రభువా. ఎందుకంటే అవే మాకు ఎంతో సుఖాన్ని ఇస్తూ ఉన్నాయి. దాన్ని వదులుకోవడానికి కూడా మాకు ఇష్టం లేదు ప్రభువా. కొన్ని విషయాలు, కొన్ని బలహీనతలు, కొన్ని దురలవాట్లు, వ్యసనాలు, కొన్ని అక్రమమైనటువంటి సంబంధాలు మమ్మల్ని ఇంకా బంధిస్తూనే ఉన్నాయి ప్రభువా. ప్రభువా, నీ జాలి, నీ కరుణ కోసం ప్రార్థన చేస్తున్నాం. నీ చేయి చాచి మమ్ము తాకండి ప్రభువా, మమ్ము స్వస్థపరచండి ప్రభు. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాం తండ్రి.